నేను ఒకటి చెప్పగలను, కేంద్రంలో ఉండేటువంటి ఎన్డీఏ ప్రభుత్వము నాకు తెలిసి రెండు సంవత్సరాలకు మించి ఉండేటువంటి అవకాశం లేదు. బీహార్ ఎన్నికల తర్వాత ఎప్పుడైనా సరే ఎన్డీఏ ప్రభుత్వం కూలిపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకు సంకేతాలు కూడా కనపడుతున్నాయి. మొన్న టీఎంసీకి సంబంధించినటువంటి ఎంపీ పార్లమెంట్లో చెప్పారు, ఇది రెండు ఊతకర్రలతో ఈ ఎన్డీఏ ప్రభుత్వం నిలబడి ఉంది, ఇటువైపు చంద్రబాబు అటువైపు నితీష్ కుమార్ అని. ఈ ఊతకర్రలకు పడిపోయినాయి అనుకోండి, ఎప్పుడైనా కూలిపోయేటువంటి అవకాశం ఉంది.
కృష్ణాంజలి గారు లాంటి వారు, వారిని నాకు తెలిసి నాలుగేళ్ళు డిబేట్ చేస్తాను. జనరల్ గారు బీజేపీ వ్యతిరేక మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులు. వారి ఆశలు ఏంటంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఎప్పుడు ఉండకూడదు, నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే వారు మాట్లాడుతున్నారు నరేంద్ర మోడీ గారు అంటలేదు, నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అంటే చూడండి ఆయన మనస్తత్వం ఏంటో. ఒక ప్రధానమంత్రి పట్టుకొని ఏకవచనంతో వారు మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు నేను కృష్ణాంజలి గారే అన్నా కదా, కృష్ణాంజనేయులు అని ఏకవచనం అనలేదు కదా. సో అదే అటువంటి సంస్కారం కూడా వారు చూపించట్లేదు. దాన్ని బట్టి వారికి అర్థమవుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇండి కూటమి ఈ కృష్ణాంజనేయ గారు వారి భాషను ఎత్తుకున్నారు. వారు ఏమంటారు, ఇదిగో రెండు కర్రల మీద ఉన్నారు, బైశాఖి మీద ఉన్నారు అని అంటే అదే విషయాన్ని ఇప్పుడు చెప్తూ ఎప్పుడన్నా పడిపోతుందంటే మీరు అలా కల కలరండి, ఇలాంటి వాళ్ళు కల గతంలో కూడా మీరు ఉత్తరప్రదేశ్ లో రాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నారు, మనం డిబేట్లు చేసాం, ఉత్తరప్రదేశ్ లో రాదు యోగి గారి ప్రభుత్వం అని చెప్పి చక్కలు గుర్తున్నారు.
అవును.
రిజల్ట్ అయిన తర్వాత తర్వాత మీ పరిస్థితి ఏంటో మేము మా తర్వాత డిబేట్లు కూడా మనం చూసాం. సో ఇప్పుడు ఇటువంటి కోరికలు మీకు ఆ కోరికలుగానే మిగిలిపోతాయండి.
లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో ఎలాంటి ఫలితాలు వచ్చినాయి చెప్పండి.
ఇప్పుడు ప్రధానంగా మనం చూడవలసింది ఏంటంటే మన రాష్ట్రం కావాల్సిన దాని మీద డిస్కస్ చేయడం తప్పు లేదండి.
ఉత్తరప్రదేశ్లో లోక్సభలో ఎలాంటి ఫలితాలు వచ్చినాయి చెప్పండి ఉత్తరప్రదేశ్లో.
కాకపోతే ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు పడిపోతుంది గవర్నమెంట్. ఏదో ఇప్పుడు మేము ఎన్డీఏ కూటమిగా ఎన్నికలకు వెళ్ళాం శ్రీకాంత్ గారు, ఇదో విడిగా ఏమి వెళ్ళలేదు కదా, ఎన్నికలకు ముందే ఎన్డీఏ కూటమిగా వెళ్ళాం.
ఎస్.
ఇది టీడీపీ కానీ జనసేన కానీ జేడీయూ కానీ జేడీఎస్ కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మాకు గనక సీట్లు టూ సెవెంటీ ఫిగర్ రాకుండా ఎవరో జాయిన్ అయితే అప్పుడు మీరు అనొచ్చు. ఎన్డీఏ కూటమిగా కూటమి సభ్యులుగా ఎన్నికలకు ముందుకు వెళ్ళి ప్రజలను అడిగి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని బీహార్ ప్రజల్ని మేము కూటమిగా ముందుకు వెళ్తాం, కూటమిగా అవకాశం ఇవ్వండి అని చెప్పి వెళ్తే కూటమిగా ప్రజలు అవకాశం ఇచ్చారు కానీ సింగిల్ పార్టీకి అవకాశం ఇవ్వలేదు, కూటమికి ఇచ్చారు. అంతేగాని ఎన్నికల తర్వాతకు వస్తే మీరు అనాలి ఎప్పుడైనా పడిపోతాని. సో మీరే మీలాంటి వ్యాఖ్యలు చూడటం అంటే వింటాం అంటే హాస్యాస్పదంగా ఉంది. ఇంకా మీరు అలాగే త్రిశంకు స్వర్గంలోనే ఉండండి. మీ ఆనందానికి మీ నమస్కారాలు. అయితే లక్ష్మణ్ గారి.